ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీలలో ఒంగోలులో జరుగు ఇరవై ఎనిమిదవ సిపిఐ మహాసభల్లో వెయ్యి మంది కళాకారులు వంద కళారూపాలతో వేల మంది ప్రజానీకంతో భారీ బహిరంగ సభతో జరిగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజనేయులు మీడియా ద్వారా తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ మహాసభలలో సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా, జాతీయ కార్యదర్శి కె నారాయణ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శులు రామకృష్ణ, సాంబశివరావు, రాష్ట్ర సహాయ కార్యదర్శులు ముప్పాల నాగేశ్వరరావు, జేడి సత్యనారాయణమూర్తి తదితర రాష్ట్ర నాయకులు పాల్గొని ఉన్నారని, ఈ సభకు ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి సభను జయప్రదం చేయాలని, సభలో సిపిఐ జాతీయ పార్టీ తీసుకుని రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నారాయణ, మోటా రాముడు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు నగరంలో ఇరవై మూడు ఇరవై ఐదు తారీఖుల్లో భారీ పెద్ద ఎత్తున అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరుగుతా జరగబోతా ఉన్నాయి. వెయ్యి మంది కళాకారులు, వంద కళారూపాలతో వేలాది మందితో ప్రజానీకం భారీ ఎత్తున బహిరంగ సభ అనేటువంటి ఈ మహాసభలో సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు, సిపిఐ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శులు రామకృష్ణ గారు, సాంబశివరావు గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శులు ముప్పాల నాగేశ్వరరావు గారు, జేవి సత్యనారాయణమూర్తి గారు తదితర రాష్ట్ర నాయకులు ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క బహిరంగ సభ అనంతరం జరిగేటువంటి రెండు రోజుల పాటు మహాసభలో ఈరోజు దేశంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల పైన నరేంద్ర మోడీ పరిపాలనిస్తున్నటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామికమైన నియంతృత్వంతో కూడినటువంటి పరిపాలనా విధానాలు ప్రజలకి ఏ రకంగా నష్టం చేస్తున్నటువంటి అంశాలపైన చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా గత సంవత్సర ఈ యొక్క సంవత్సరంన్నర కాలంలో ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాల వల్ల ప్రజానీకానికి ఏం మేలు జరుగుతుంది, ఏం కీడు జరుగుతున్నటువంటి అంశాలపైన చర్చించి ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల నిర్మాణం కోసం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం, ఉపాధి అవకాశాల కోసం, విద్యా ఉపాధి రంగాల్లో ఈరోజు ప్రభుత్వాలు చేయాల్సినటువంటి కర్తవ్యం కోసం వీటిపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రెండు రోజుల మహాసభలో చర్చించి భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. రానున్నటువంటి మూడు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెనుమార్పులు రావడానికి ఇప్పటికే ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ they యొక్క గుడ్డిగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బేషరతుగా మద్దతు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేసిందనేటువంటి అంశాలపైన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రత్యేక హోదా ఇచ్చిందా? వెనకబడినటువంటి రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చిందా? విశాఖ ఉక్కుకు ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి అనుమతి ఇచ్చిందా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమగ్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి కేటాయించిన నిధులు కేటాయించారా? రాష్ట్రానికి ఏమి అన్యాయం జరిగింది? ఈ అంశాలపైన చర్చించబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి, యువజన, మహిళా, కార్మికుల సమస్యల పైన ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాల పైన పోరాటం నిర్వహించడానికి, సమరశీల పోరాటాలు నిర్వహించడానికి సిపిఐ రాష్ట్ర మహాసభలో మరి ఆ రకంగా కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ రకంగా రాజకీయ ప్రత్యామ్నాయం కోసం కూడా మహాసభలో చర్చించి జరిగేటువంటి ఈ మహాసభలకి ప్రజానీకం అన్ని వర్గాలు మద్దతు ఇవ్వాలి. ఈ మహాసభల జయప్రదం కోసం తమ తోడ్పాటును ఇవ్వాలని చెప్పేసి సిపిఐ తరఫున మనవి చేస్తా ఉన్నా.